Hello friends, welcome back to mairamans channel. ఈరోజు నేను మఖానా చట్నీ చేసి చూపిస్తానండి. మఖానా హెల్త్కి చాలా మంచిది. దీంతో కర్రీ కానీ స్వీట్ కానీ చేసుకుంటారు కదా. ఇప్పుడు చట్నీ చేసి చూపిస్తాను. చాలా బాగుందండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ మఖానాని దోరగా వేయించుకోవాలండి. సిమ్లో వేయించుకోవాలి. కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని చల్లారనివ్వాలి. ఒకసారి చెక్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లో 2 టీ స్పూన్ మినప్పప్పు, 2 టీ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా వేగాక ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం కరివేపాకు, అలానే కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసి ఇవి కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆయిల్లో వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇవి కూడా వేగాక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 3 నుంచి 4 టొమాటోలు కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని వేసుకోవాలి. వీటిని బాగా మగ్గించుకోవాలండి. ఇవి బాగా మగ్గిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న మఖానా వేసి కోర్స్ గా గ్రైండ్ చేసుకోవాలి. జస్ట్ ఒక 2-3 పర్ల్స్ ఇస్తే సరిపోతుందండి. వీడియోలో చూపిన విధంగా కోర్స్ గా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న మినపప్పు, శనగపప్పు, తెల్ల నువ్వులు, కరివేపాకు, ఎండుమిర్చి, దీంట్లోనే వేయించిన జీలకర్ర పొడి, సాల్ట్ వేసి ఫైన్ గా గ్రైండ్ చేసుకొని ఇందులో వెల్లుల్లి రెబ్బలు, ఇందులోనే వేయించి పెట్టుకున్న టొమాటో, చింతపండుని వేసి ఫైన్ గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీ కోసం తిరువాత పెట్టుకోవాలి. దానికోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు వేసి తిరువాత పెట్టుకోవాలి. దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ వేసి కొంచెం నీళ్లు యాడ్ చేసుకొని ఇందులో మనం కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న మఖానా వేసి బాగా కలుపుకోవాలి. టేస్ట్ చూసి సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, మఖానా చట్నీ రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ చట్నీతో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీని మిస్ చేయొద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.